పెరుగుతున్న ఉష్ణోగ్రతల దృష్ట్యా అంగన్వాడీకి వచ్చే పసిపిల్లలకు వడదెబ్బ తగలకుండా తగు చర్యలు తీసుకోవడం జరుగుతుందని పలువురు అంగన్వాడీ కార్యకర్తలు పేర్కొన్నారు. ఈ సందర్భంగా శంఖవరం ఐసీడీఎస్ ప్రాజెక్ట్ శంఖవరం సెక్టార్ సంబంధించిన పలువురు అంగన్వాడీలు మాట్లాడుతూ వేసవి దృష్ట్యా పిల్లలకు ఇబ్బందులు కలగకుండా ఓఆర్ఎస్ఎల్ కాచి చల్లార్చిన నీటిని ఇస్తూ తగు జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అందించిన పథకాలను సకాలంలో అందించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో శంఖవరం మండలంలోని పలువురు అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రీ స్కూల్ ఏమో ఇరవై రెండు మంది అండి. ఇరవై రెండు మందికి పదిహేను మంది వస్తున్నారండి. కనీసం మే ఒక్క నెల ప్రీ స్కూల్ పిల్లలకి కూడా, పిల్లలు బాగా చిన్న పిల్లలు కాబట్టి పాపం ఎండకి ఇబ్బంది పడుతున్నారండి. బియ్యం, పప్పు, నూనె, బియ్యం డెబ్బై ఐదు గ్రాముల చొప్పున ఇరవై ఐదు రోజులకి, పప్పు పదిహేను గ్రాముల చొప్పున ఇరవై ఐదు రోజులకి, నూనె ఐదు గ్రాముల చొప్పున ఇరవై ఐదు రోజులకి ప్రీ స్కూల్కి ఓన్లీ మేము ఇచ్చేలాగా పై అధికారులు మాకు ఇస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నామండి.
అండి. నా పేరు పట్టెం చిట్టమ్మ, మా ఊరు శృంగధార, మా సెంటర్ కోడ్ నెంబరు యాభై ఒకటి, మాది పెద్దమల్లాపురం పంచాయతీ అండి, శంఖవరం మండలం, శంఖవరం ప్రాజెక్టు, శంఖవరం సెక్టారు. మా అంగన్వాడీ సెంటర్లోన ఆరుగురు గర్భిణీలు, ఐదుగురు బాలింతలు, టీహెచ్ఆర్ పిల్లలు పదిహేడు మంది, ప్రీ స్కూల్ పిల్లలు పద్నాలుగు మంది అండి. ఇప్పుడైతే నాకు ఇరవై రెండు మంది ఉండేవాళ్ళు, కాకపోతే ఎనిమిది మందికి స్కూల్కి అప్పగించేసాను. ఇప్పుడు పద్నాలుగు మంది ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి నేను పాక దగ్గరే పెట్టుకుంటున్నాను. మా పిల్లలకి మెనూ ప్రకారంగా మా సీడీపో గారు, మేము మా సూపర్వైజర్ ఏ విధంగా అయితే మెనూ ఇచ్చారో ఆ విధంగా మేము పిల్లలకి మెనూ పెట్టుకుంటున్నామండి. అయితే పిల్లలకి ఏడు నీరు కాసి ఇస్తున్నాము, పాలు గుడ్లు ఉడకబెట్టి ఇస్తున్నామండి. పన్నెండు గంటలకు భోజనం పెట్టి పిల్లలకి ఇంటికి పంపించేస్తున్నామండి. ఎందుకంటే పిల్లలకి ఎండ వడదెబ్బ తగలకూడదని. తర్వాత అండి నాకైతే బిల్డింగ్ లేదండి. నేను రెండు వేల పదహారులో మొదలెట్టి ఉన్నప్పుడు మొదలెట్టిన అంగన్వాడీ బిల్డింగు మళ్ళీ తెలుగుదేశం వెళ్ళిపోయే చివరి స్టేజీలోన స్లాబ్ వేశారండి. తర్వాత నుంచి అక్కడి నుంచి ఎవరు పట్టించుకోలేదండి. ఇలాగే మన విలేకరులు రెండు సార్లు మూడు సార్లు తీ ఫోటోలు తీసి పేపర్కి ఇచ్చిన తర్వాత అప్పుడు ఈ మాకు ఈ స్లాబ్ వేసి ఇచ్చారండి. ఎందుకంటే మా జెడ్పీటీసీ గారు గంగమ్మ గారు ఈ స్లాబ్ వేయించి ఇచ్చారండి. తర్వాత నుంచి ఇంకా ఎవరు దీని గురించి పట్టించుకోలేదండి. అందుకు తమరు దయచేసి నాకు ఈ బిల్డింగ్ పూర్తి చేసి ఎవరైనా సరే ఏ అధికారులైనా ప్రభుత్వ అధికారులు దీని మీద స్పందించి ఈ బిల్డింగ్ పూర్తి చేసి నా పిల్లలకు ఒక నీడనిస్తారని కోరుకుంటున్నానండి.
నా పేరు కె వెంకటలక్ష్మి అండి, వేలంగ అంగన్వాడీ సెంటర్, శంఖవరం సెక్టారు. నా code number zero four two one zero four nine అండి. ఇక్కడ గర్భవతులు, బాలింతలు, టీహెచ్ఆర్ పిల్లలు, ప్రీ స్కూల్ పిల్లలు ఉంటారండి మా అంగన్వాడీ సెంటర్లోన. అయితే మాకు సిడిపి మేడం గారు ఒకటో తారీఖు నుంచి పదహారు పదిహేను వరకు హెల్పర్కి సెలవు తీసుకోమన్నారండి. ఒక పదహారు నుంచి ముప్పై వరకు అండి టీచర్స్కి తీసుకోమన్నారండి సెలవులు.
గట్టిగా మాట్లాడండి.
కాకపోతే అంటే ఒకటి నుంచి మాకు కిషోర్ బాలికల ప్రోగ్రామ్స్ ఉందండి, దానికి షెడ్యూల్ పెడతారండి. దాని గురించి ప్రోగ్రామ్స్ చేయాలండి. దాని గురించి మేము ఎలపలకి ముందుగా సెలవు ఇవ్వడం జరిగిందండి. గ్రోతులు కూడా గ్రోతులు బరువులు వేయడం గురించి, బాలింతలు పిల్లలకి టీహెచ్ఆర్ గట్రా సప్లై చేయడం గురించి మాకు ముందుగా సెంటర్ బంద్ చేయమన్నారండి. అందు గురించి మేము పిల్లలకి సరిగ్గా
సమ్మర్ విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకుంటున్నారు పిల్లలకి?
సమ్మర్ పిల్లలకి పిల్లలకి వేడి నీళ్ళతోనే మరిగిపెట్టి వేడి నీళ్ళు పోయమన్నారండి. అలాగే మంచి ఆరోగ్యంగా ఉండి చూసుకోమన్నారండి. పిల్లలకి జాగ్రత్తగా ఎండల్లో గట్రా తిరగకుండా టైం ప్రకారంగా సెంటర్ లంచ్ చేసి పిల్లలకి ఇంటికి పంపించమన్నారండి. మా శిల్పి మేడం చెప్పడం జరిగిందండి.
ఏ టైమింగ్ దాకా ఏ టైం దాకా ఉంచమన్నారండి?
ఎనిమిది గంటల నుంచి అండి పదకొండు, ఇంకా మాకు టైం షెడ్యూల్ చెప్పలేదండి సార్. అయితే పన్నెండు గంటల వరకు మనం భోజనం పెట్టేసి పంపించడం అండి పిల్లలకండి. ఎనిమిది టు పన్నెండు గంటల వరకు అండి.
ఎంతమంది పిల్లలు ఉంటారండి సెంటర్?
పదిహేను మంది పిల్లలండి, పదిహేను మంది ప్రీ స్కూల్ పిల్లలండి, టీహెచ్ఆర్ పిల్లలు ఇరవై మంది పిల్లలండి.
పన్నెండు మంది.
అప్పుడు ఫుడ్ ఇంటికి సప్లై చేయమండి. గర్భవతులు బాలింతలకండి టీహెచ్ఆర్ ఇవ్వడం అయినదండి. వాళ్ళు కూడా ఇంటికండి. గర్భవతి నమోదైనప్పటి నుంచి అండి ఫస్ట్ రెండు టీటీలు కూడా జ ఇవ్వడం జరుగుతుంది. మన సెంటర్లోనే ఇమ్యూనైజేషన్ జరుగుతుందండి. పిల్లలకి టీకాలు కూడా మన సెంటర్లోనే అంగన్వాడీ సెంటర్లో జరుగుతుందండి. చెప్ అలా తల్లిదండ్రులు వాళ్ళకు గర్భవతులు కండి బాలింతలు సరైన.
నమస్తే అండి, నా పేరు అడప వెంకటలక్ష్మి అండి. నేను డి మల్లాపురం గ్రామంలో అంగన్వాడీ టీచర్గా వర్క్ చేస్తున్నాను. నేను శంఖవరం ప్రాజెక్ట్ అండ్ సెక్టార్లో వర్క్ చేస్తున్నానండి. ఆ సెక్టార్ మీకు నాకు ఒక సెంటర్లో వచ్చి నలుగురు బాలింతలు ఉన్నారండి. గర్భిణీలు ప్రజెంట్ లేరు. పిల్లలు త్రీ టు సిక్స్ పిల్లలు వచ్చిండి పన్నెండు మంది. ప్రీ స్కూల్ పిల్లలు అంటే మూడు నుంచి ఆరు సంవత్సరాల పిల్లలు పన్నెండు మంది ఉన్నారండి. వాళ్ళు స్కూల్లో పన్నెండు గంటల వరకు ఉంచమని సిడిపిఓ గారు ఆదేశం మేరకు మేము పన్నెండు గంటల వరకు పిల్లల నుంచి ఆహారం ఇచ్చి ఎడ్యుకేషన్ చెప్పి పన్నెండు గంటలకి ఇంటికి పంపిస్తామండి. ఎందుకంటే ఎండలు అధికంగా ఉండడం కారణం వల్ల పిల్లల్ని ముందుగా పంపించేయాలి అని హాఫ్ డేస్ ఇవ్వడం జరిగిందండి. అలాగే పిల్లలు బాగా మాకు ఎండలు ఎక్కువగా ఉన్నాయండి. పిల్లలు కూడా చాలా అందరికీ జ్వరాలతో ఉన్నారు చాలామంది. కారణంగా కొంచెం తల్లులకి అది మీటింగ్ పెట్టండి, వాళ్ళ ఆహార నియమాలు, కా వేడి నీళ్ళు కాచి చల్లార్చిన నీళ్ళే పట్టమని, ద్రవ పదార్థాలు ఎక్కువగా పిల్లలకు పెట్టమని, విశ్రాంతి ఎక్కువగా ఇమ్మని, అలాగే ఎండలోకి వెళ్లకుండా తల్లిదండ్రులకు చూసుకోమని మేము చూసుకుంటూ వాళ్ళకి మీటింగ్లో జాగ్రత్తలు చెప్పడం జరుగుతుందండి. అలాగే మొన్న కార్యక్రమం ఒకటి చేసామండి. గర్భిణీ ఇప్పటి వరకు పన్నెండు రోజులు ప్రోగ్రాలు చేసామండి వార్షిక ఆహార వార్షిక ఉత్సవాల కింద. ఆ ఉత్సవాల అనంతరం ఈ వారంలో సెక్టార్ మీటింగ్ జరిగిందండి. ఈ సెక్టార్ మీటింగ్లో బాల్య వికాసం అనే ప్రోగ్రాం గురించి రెండవ తారీఖు నుంచి ప్రారంభించాలని చెప్పడం జరిగిందండి. ఎందుకంటే
మే ఒక్క నెల ప్రీ స్కూల్ పిల్లలకి కూడా, పిల్లలు బాగా చిన్న పిల్లలు కాబట్టి పాపం ఎండకి ఇబ్బంది పడుతున్నారండి. బియ్యం, పప్పు, నూనె, బియ్యం డెబ్బై.